నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు అందానికి-ఆరోగ్యానికి ఎంతో హెల్ప్ అయ్యేటువంటి వెజిటబుల్ జ్యూస్ చేసుకుందామండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. వెజిటబుల్ జ్యూస్ చేయడానికి నేను క్యారెట్, బీట్రూట్, టమాటా తీసుకున్నానండి. మన దగ్గర ఉంటే కీరా, సొరకాయ కూడా తీసుకోవచ్చు. ముందు మనం బీట్రూట్, క్యారెట్ పీల్ తీసేద్దాము. తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం క్యారెట్, బీట్రూట్, టమాటాని ఇక్కడ సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ముక్కలు తిరగకపోతే, మిక్సీ తిరగకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెజిటబుల్స్ అనేటివి ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఇలాంటి జాలీ ఒకటి తీసుకుని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. క్యారెట్ చాలా మంచిదండి, స్కిన్ గ్లో వస్తుంది. అలాగే బీట్రూట్ వచ్చేసి బ్లడ్ పెట్టడానికి మంచి స్కోప్ ఉంటుంది అది తీసుకోవటం వల్ల. ఈ క్యారెట్ విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది కాబట్టి విజన్కి చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా కీరా మనం సొరకాయ వాడితే అది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. అది తీసుకోవటం వల్ల ఒబేసిటీగా ఉన్న వాళ్ళు ఒబేసిటీ తగ్గుతుంది. వెజిటబుల్స్ సలాడ్గా తీసుకుంటే మంచిదంటూ ఉంటారు కదా, అలా అయితే సలాడ్గా తీసుకోవాలంటే ఆ వెజిటబుల్స్ తినడం కష్టంగా ఉంటుంది. ఇలా వెజిటబుల్ జ్యూస్ చేసుకుని తాగితే మనం తాగటానికి ఈజీగాను ఉంటుంది, టేస్ట్గాను ఉంటుంది. మనం జ్యూస్ తీసే అట్లా పలుపు వస్తుంది కదండి, ఈ పలుపు తీసి పడేసేయాలి. ఇది డైజెషన్ అవ్వడం కష్టంగా ఉంటుంది. ఈ వెజిటబుల్ జ్యూస్లో ఒక స్పూను తేనె కలిపే టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం, తీతీగా పుల్ల పుల్లగా తాగటానికి టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు పిల్లలకి విజన్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. వెజిటబుల్ జ్యూస్ తీసుకోవడం వల్ల స్కిన్ గ్లో వస్తుంది, అలాగే కంటి చూపు మెరుగవుతుంది. ఇది ఎంటీ స్టమక్తో తాగితే దీని బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. మార్నింగ్ ఎర్లీ అవర్స్ ఇవ్వటం మంచిది. లేకపోతే ఇక స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చినాక పిల్లలకి ఇట్లా వెజిటబుల్ జ్యూస్ ఇస్తే వాళ్ళ హెల్త్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.